Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
ఇద్దరు తమ్ముల అడ్డబాబ కట్టుకున్నాడు. తల్లిదండ్రి ప్రాణం పోయినాడు. ఇద్దరు తమ్ములు అడ్డబాబ కట్టుకుని పువ్వుల్లా పెట్టుకొని తను మళ్ళా చేసినాడా.
అమ్మా పువ్వుల్లా పెట్టుకొని తాను వల్ల చేస్తున్నాడా, తాను వల్ల చేసుకున్నాడా. ఓ అయ్యయ్యో రామా. తాను చేసుకొని తాను చేసి మేడల్లోకి వచ్చినాడు. మరి అందుకే అంటారు, గుళ్ళె దేవుడు ఉంటేనే గుడి శృంగారము, గుళ్ళె దేవుడు ఉంటేనే గుడి శృంగారము, బల్లె పంతులుంటే బడి శృంగారం, ఇతరాలు మోలు ఇంట్లుంటేనే ఇల్లు శృంగారం అన్నారు. అవ్వయ్యా లేని ఇల్లు దేవుడు లేని గుడి సన్నమా, దేవుడు లేని గుడి సన్నమా. అయ్యయ్యో రామా. రోజులాగున దినాలాగున మనిషి ఓకా నిలబడి నిలబడుతున్న రోజులాగా దినాలాగ మూడో రోజునాడు పక్షి పెట్టి, ఐదు వందల పక్షి పెట్టి, తొమ్మిది వందల పక్షి పెట్టి, పది వందల పిండ పితాలు పెట్టి, పదకొండు రోజుల పరలోకాగిరిలైనా పండుగలు ఎత్తా ఉన్నాడా. అయ్యయ్యో రామా. పది మంది ఉంటేనే పండుగ అన్నారు, పండుగ తెల్లారి ఎండుగ అన్నారు. మరి ఆ పండుగ తెల్లారి ఏమి చేసిండ్రు? మరి ఇద్దరు తమ్ముల తీసి భార్య చేతులు పెట్టి, మా నాయన ఏలే కత్తిరి ఏదైనా కత్తిరి గారి కత్తి భగవంతుడు రాజ్య పరిపాలన చేస్తున్నాడు.
అత్త ప్రాణం పోవంగా ఇద్దరు పిల్లలను తీసి చేతులు పెడితే మనిషిపోతుంది. నా కోడలని కాళ్ళ మీద వేసిందే. మరణ వాంగ్మూలము నా పిల్లలు పైలం పైలం అని చెప్పిన మాట మతి మర్తలేదమ్మా. నా గర్భాన కలిగిన నా గర్భాన నాకు కొడుకులున్నారా, నాకు బిడ్డలున్నారా, కొడుకులైన వీళ్ళే బిడ్డలైన వీళ్ళే అనుకున్నదమ్మా. రామ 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 అరవిల్లా సుందరదేవి రామ మరుదులను కాదు మరుదులు కాదు నాకు వీళ్ళు కొడుకులు అనుకున్నదమ్మా. అలా పచ్చి పాలు పోయాలండి పావురంగా ఉగ్గురంగా దాదుతంది అమ్మానా చేత పిల్లలను రామరా కోట పెంచుతున్నారమ్మా రామ.
రామ రామ రామ
ఒక నెల రెండు నెలలు మూడు నెలలు అంటే ఆరు నెలల పిల్లలు అంబాడుతున్నారు. అలా ఏడాది పిల్లలమ్మ అలా ఏడాది రెండు ఏళ్ళు రామరా పిల్లలు పెరుగుతున్నారమ్మా. అలా పిల్లలను ఆనంగా మూడేళ్ల పిల్లలు వచ్చి రాలుతాను, నాలుగేళ్ల పిల్లలు నడిచాల వాటిని.
అయ్యో తల్లి కొడుకు తెలవాలో రామ రామ. అయ్యో తల్లి కొడుకు తెలవాలో రామ రామ. అయ్యో అమ్మంట విస్తారమ్మ రామ రామ. అయ్యో తల్లి రామ రామ. వాళ్ళు తల్లి ఎనగా నడవాటే రామ రామే. అయ్యో అరుగుల్ల పిల్లలైనా రామ రామ. వాళ్ళు అల్లాడుతున్నారమ్మా రామ రామే. అయ్యో అంటే పిల్లలైనా రామ రామ.
ఐదేళ్ల పిల్లలంటే
చలో చలో
తల్లిదండ్రులు లేని పిల్లలు, ఆవిడాల పిల్లలు.
రామ.
మొదటి పిలుపు సుందరదేవిని ఆ వదినని అవ్వాని పిలుచుకున్నారు.
గది గది మాటలరా.
తోడ పుట్టిన అన్ననే ఓ బాబాని పిలుస్తాన్నాట. తండ్రి లెక్క రాదిండి కాబట్టి అన్నయ్యను బాబాని పిలుస్తాను, అన్న భార్య వదిన సుందరదేవిని అవ్వాని పిలుస్తాను. గప్పుడు ఆ వదిన అన్నదే, కొడుకులార రాంగ్లో అన్నది. కొడుకుల తీసుకొని ఆ వదిన సుందరదేవి బల్లల తోలిందమ్మా.
బల్లల తోలినప్పుడు కన్న తల్లి అనుకుంటాను కానీ ఆ పిల్లకి అవ్వ గుర్తే మెరక, అయ్య గుర్తే మెరక. తల్లిదండ్రులు లేని పిల్లల ఆయా తోడబుట్టిన బాపని పిలిచినప్పుడు ఆ బల్లలు తోలినప్పుడు బల్లల్ల బాలలే మాయమ్మ, బల్లల్ల బాలలు చదువుకుంటా ఉన్నారు అన్నదమ్ములు, మన బాల తన బాల ఓ రామా బడికి పోతా ఉన్నారు అన్నదమ్ములు. ఆ పిల్లగాళ్ళు రోజు బడికి పోతాను, ఇంటికి వస్తాను. ఇంటికి వస్తాంటే ఆ పిల్లగాళ్ళు మాత్రం సందడి పుస్తకాలు పట్టుకుని బాట పొంటి వస్తా అంటే పిల్లగాళ్ళను చూసిన అమ్మలక్కలు అంటారే, ఆ పోరగాళ్ళకు అవ్వున్నదా, ఆ పోరగాళ్ళకు అయ్యున్నదా? తల్లిదండ్రులు లేకున్నా తోడబుట్టిన అన్ననేమో బాపని పిలుస్తాను, అన్న భార్యనేమో
ఏడబోతున్నారు
ఏడబోతారు అనుకున్నాం. అన్ననేమో బాపని పిలుస్తాను, అన్న భార్య వదిననేమో మరి అవ్వాని పిలుస్తాను. లైట్ బంద్ చేస్తాను అయ్యో. అయితే ఆ పిల్లగాళ్ళు అనుకున్నారే అమ్మ లెక్కలు అన్న మాట విన్నారు. వెనక పోయే తమ్ముడు అన్నా అమ్మ లెక్కలన్న మాట ఎవరినే, మనకు అవ్వలేదా, మనకు నాయన లేడా? సైకిల్ బిరికేసినట్టుగా అక్కడ ఆగి అమ్మలక్కలన్న మాట అన్నా
తమ్ముడా
ఇవాళ నిజ స్వరూపము బయటపడాలంటే మనము చిన్న పోయి ఇంటికి పోదాం. ఎత్తల మీద కూర్చుంటే ఆ తల్లి సుందరదేవి వచ్చి కొడుకులారా అన్నం పెడతారమ్మంటది. నువ్వు మాకు అవ్వవు కావాలా, అవ్వవు కావాలా, నువ్వు మాకు వదినము కావాలా అన్నా. ఇలా మనం అడిగిన కావాలని సందడి పుస్తకాలు పట్టుకొని ఇద్దరు అన్నదమ్ములైనా అమ్మా చిన్న వయ్యి వత్త ఉన్నరే రామ రామో రామా. అమ్మమ్మ అన్న మన బాలరాదు, తమ్ముడు తన బాలరాదు. చిన్న వయ్యత్తరుల వీధి కచ్చిలు పుస్తకాలు ఆడబెట్టిల్లమ్మంగా. అప్పులకాడి పోయి కాళ్ళు కడుక్కోలేదు అన్నదమ్ములు. చిన్న వయ్యి కొలువు తీరనే రారా, చిన్న వయ్యి కొలువు తీరనే రారా.
పిల్లల కల్లా చూసినది రారా.
అది
అడవిల్ల సుందరి ఇద్దరు పిల్లలు చూసింది. చిన్నవై ఉన్నరే నా పిల్లలు ఇవ్వలేమన్నారు కావచ్చు. అమ్మమ్మ కన్న ప్రేమల కన్నా చదువుకున్న ప్రేమలు పాడబడ చాలా పాడబడితే పిల్లగాళ్ళు చిన్న పోతే ఆ తల్లి మనసు ఒప్పలేదమ్మా. తల్లి కొడుకుల వేటికి రాని వచ్చిన కొడుకుల వేడికి వచ్చింది. ఓ అమ్మా కొడకరారా అనబాల రారా, కొడకరారా తలపాల రారా. ఎవరన్నా కొట్టినా ఎవరన్నా తిట్టినా దారుంటి రావంగనే కాని పోవంగనే కాని ఎవరితో నిన్ను లొల్లి పెట్టుకుంటిరా మీరు ఎందుకొరకు చిన్నవో
అమ్మా, ఇవాళ మేము బడి పోయి రాంగా మమ్మల్ని ఎవరు తిట్టలేదు, మమ్మల్ని ఎవరు కొట్టలేదు. కానీ అవ్వా మదలున్న మాట అడిగరా పుస్తకాలు పట్టుకొని ఇవాళ బడి పోటీ వస్తా అంటే మమ్మల్ని చూసిన అమ్మలు అక్కలు అంటాను, ఆ పోరగాళ్ళకు అవ్వ ఉన్నదా, పోరగాళ్ళకు నాయన ఉన్నడా, తోడ పుట్టిన అన్ననేమో బాబాని పిలుస్తాను, అన్న భార్యనేమో అవ్వ అని పిలుస్తాను, నువ్వు మా కవ్వము కావాలా వదినవు కావాలంగా మేము ఏ తల్లి కన్న పిల్లలం సాధలేక మామ సాధన కలిసిద్దాము.
కొడుకా శివ శివ
అమ్మా కన్న తల్లి దాడ చెప్పరా, కన్న తల్లి దాడ చెప్పదాకా నీ చేత అన్నం తినవా ఓ అమ్మా.
అయ్యయ్యో రేగులు గువ్వలు బండెడు కార్యం బోర్ల పడ్డ సన్నమైంది. బాటువంటి పోవంగా అమ్మలక్కలు మాట్లాడుకుని మాటలు ఇన్నవవ్వా. వాళ్ళు ఉంటారా, వాళ్ళను సాగుతుందా, అవ్వలేదా అయ్యలేదా, పిల్లలు ఎట్లా బతరు అనుకున్నాం. అబ్బబ్బా సాధు ఎందుకు వదిన అవ్వ అని పిలుస్తారు అన్నారు. ఈ ముచ్చట నిజమా వద్దు అని ఆ పిల్లలు తల్లిని నిలదీసినారు. నువ్వు మా తల్లివి కాదా, వాళ్ళు ప్రజలు అనుకుని మాటల అర్థం వేరున్నదవ్వా, నువ్వు నువ్వే మా తల్లి అనుకున్నావు, కానీ లోకం గట్ల మాట్లాడతారు. మా తల్లి ఎవరు, నువ్వు మాకేమి కావాలో అన్నప్పుడే అయ్యో భగవంతా, నా గర్భమున మీరు కలుగుకున్నదా, మిమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకున్నందుకు ఇవాళ నువ్వు వదిన అన్న మాట మీ నోటికి రాని వచ్చిందా? భగవంతా, నిజాన్ని ఎన్ని రోజులు దాయగలుగుతా? నిజమని అది నిప్పు లాంటిది, నిప్పును గుప్పిట్ల పట్టలేము, నిజాన్ని ఎక్కువ రోజులు దాయలేము. నేను గొడ్డుదాన్ని లోకం గుర్తు చేసిండ్రు, ఈ పిల్లలు గుర్తు చేసిండ్రా నాకు. నేను కన్న పిల్లలు మీరు కాదు రారా, మిమ్మల్ని కన్న తల్లిని మీరు కాదురా. అయ్యో అయ్యా, మిమ్మల్ని కన్న తల్లి సాధలేక సాధుల్లో పోలే, ఏదలేక ఏ రాజ్యమో పోలే. మిమ్మల్ని ఆడవిల్లలు లేక వరాని పోతే భగవంతుడు మగ పిల్లలనిచ్చిండు. నాకు ఆడవిల్ల లేదే నన్ను మనాది పెట్టుకున్నది మీ తల్లి. మండువాయి రోగానికి మందున్నది కానీ మనాది రోగానికి మందు లేదు. అయ్యో నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డుంటే బాగుండనుకుంటే మళ్ళా ఇద్దరు కొడుకులే కలిగిండ్రు. అయ్యో భగవంత, ఒక్క కొడుకును ఒక బిడ్డనిచ్చిన బాగుండని మతిల మనసుల బాధ పెట్టుకుంటే మనేది రోగం పేరు మరణానికి దారి తీసింది. పూనమ్మ గురువులు మిమ్మల్ని ఇద్దరు తీసి నా చేతిలో పెట్టింది. మీ తల్లి తండ్రి ఒక్క గడియల ప్రాణం పోంగ మీ అన్న చేతులు నా చేతులు పెట్టి వాళ్ళు ఒక్కసారి సతీ సమేతంగా మరణమైపోతే ఆనాడు నా పిల్లలు కాదు బిడ్డ, నీ పిల్లలను కోరి సాధువని చెప్పింది నాకు. నేను నాటి నుండి నేటి వరకు రావాలా మిమ్మల్ని కన్న పిల్లల లెక్కన నేను రావాలా కన్న పిల్లలు ఓ అయ్యా.
ఏమిటి అవ్వా, మమ్మల్ని కన్న తల్లి తొమ్మిది మాసాలు పుట్టలు దాచుకొని చేడ రక్తం పురుషుడు గాని ఏదినా గుల్లెడి వేగుల్ల గుల్ల కన్న మా తల్లి హంసదేవా రూపమిచ్చిన వాడు తండ్రి యుద్ధగిరి రాజా వాళ్ళ ప్రాణం పోగానే నువ్వు మా కన్న భార్యవా, వదినమ్మంటే కన్న తల్లితోటి సమానం. నువ్వు లేకపోతే అమ్మా అవ్వయ్యతోని పాడిగా మా ప్రాణం పోవు, మా బొంద మీద గడ్డి మొలుసునే అవ్వో. మమ్మల్ని సాధిన నీ బాకెట్ల తేరాలే, అవ్వ నువ్వు లేకపోతేనే అవ్వ తల్లితోని పాటిగా తండ్రితోని పాటిగా మా ప్రాణం పోవు, మా బొంద మీద గడ్డి మొలుసేనాడు నువ్వు మా అవ్వ వరకుందువా వదిన వరకుందువా, నువ్వు తాగిన బాకి తేరాలంటే నీ గడవ పట్టుకున్నవా అవ్వ చదువుకున్నా బాగినో బాకి తేరదినావా, కడుపులోన తల పెట్టినా చదువుకున్నా బాగినో బాకి ఎట్లా తేరవాలే ఎల్లకాలమే అవ్వో. నువ్వు అన్నవు కాదు మాకు కన్న తల్లి కన్న విండిగా సాధినవు, సాధిన బాకి తేరాలంటే ఎల్లకాలం మేము నీ పాద పూజ ఏదిరా, నువ్వు సాధినా నే బాకినే బాకి తేరదిన్నావా, నీ కళ్ళు మేము
అయ్యో
కన్న తల్లి లెక్కనో మమ్ములనే సాధినామువా, అది నా బాకి అవ్వా బాకి ఎట్లా తీరునువా కళ్ళ మీద పడ్డరా.
అయ్యయ్యో, ఇద్దరు పిల్లలు గిరగిరగిర వచ్చి అవ్వలేని పిల్లలకు అవ్వైనవా, తోడ పుట్టిన అన్న అయ్యలేని పిల్లలకు అయ్యాయి సాధిండ్రు అంటే ఎంత దూవు చేసినా ఏనాడు మమ్మలా చెయ్యెత్తి దెబ్బ కొట్టలేదు, మీరు కన్నెర్ర చేసి చూడలేదు, మా మీద పనులు కొరకలేదు, దెబ్బ కొట్టకుండా సాదుకున్నారే అమ్మో మీ బ్యాగెట్ల నేరెళ్ళని ఇద్దరు ఇళ్ళని కాళ్ళ మీద పడ్డప్పుడే అటేడు జరిగిన అడవిలో రెండు రెక్కలు పట్టింది పిల్లలను. రెండు రెక్కలు పట్టి లేవనెత్తినది. ఏడవకుండు పిల్లలారా, తొలుసూరు కొడుకు మీ అన్న అడవిల్ల కొడుకు వరాను పోతే కలిగింది మీరు. కొడుకు కలిగినాక కోడలు వచ్చినాక అడవిల్లల మీద ఆలోచన కలిగింది. నా ఆశ తీరదేనన్న మనాది మనాది పాడుబడ మానవులకు మంచిది కాదు బిడ్డ. తల్లి చచ్చిపోయింది అనుకోకరు, మీ అన్న మీ వదిన చచ్చిపోయింది అనుకోండి, మీ అమ్మ మీ నానే ఉన్నారు అనుకోండి, మిమ్మల్ని ఏనాడు చెడనాడు చూడలేదు. పిల్లలారా ఏడవకుండానే అన్నం పెట్టి అన్నం తిన్న పిల్లలు బడికి సాగదోలి బడికి సాగదోలి అడవిలో ఏమనుకున్నది, మా అత్త ఒక కొడుకు కోడలు ఉండంగా
చలో చలో.
అనుకున్నది నా గర్భాన కలిగిన నాకు కొడుకులు లేరు, నా గర్భాన కలిగిన నాకు బిడ్డలు లేకపాయే. నేను ఆడపిల్లలు కాదా, ఒకరింట్లో పుట్టలేదా, ఒకరి సేవ చెయ్యా, మెట్టినింటికి రాలేదా, నా కడుపు వండద్దా, నా పేరు తరియద్దా. ఇక కొడుకుల మీద కోరిక కలిగింది తల్లికి. బిడ్డల మీద భ్రమ కలిగినా దేవుడు భర్తను తెలుసుకున్నది. నాదా ప్రాణేశ్వర, ఇవాళ పిల్లలకు నిజం తెలిసిపోయింది.
అని
నన్ను అమ్మ అని పిలువరు, నిన్ను నానా అని పిలువరు, నువ్వు అన్నమని తెలిసింది, నేను వదిలినని తెలిసింది.
అవునమ్మా.
మన కడుపు కూడా వండాలి. అలనాడు మీ తల్లి మీ తండ్రి నాగమల్ల నిన్న ధనం మెలుకోని దైవం మెలుకోని సురగల్ల దేవతల పూజలు చేసిండ్రు. మనం కూడా సురగల్ల దేవతల పూజలు చేద్దాము నాదో. ఏ పాపమున్నా పారూకమవుతుంది. పుణ్యక్షేత్రాలు తిరిగి పూజలు చేద్దామయ్యా అని
అయ్యయ్యో బామా, లోకములో ఏ స్త్రీకైనా సంకసాటు ఉంటే శంకనం లేదమ్మా.
నాదా
లోకములో ఏ స్త్రీకి గాని దేవుడిచ్చిన వరవనగా అమ్మ అని పిలిపించుకుంది ఆడతనమే పాడతనం. నీ మాట నిన్ను కాదు, నువ్వెంత బాధపడతావు రా బామ్మ అని మరి ఆ బండ్లు కట్టుకొని వత్తంటే వత్తంటే ఊరు బయట ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా మన ఇంటి దేవునికి మనం పూజ చేయాలి కాదు బామా. ఊరు బయట కాళికాదేవి గుడి, ఆ గుడి కాడి పోకున్నా తల్లి కర్మ ఎట్లా ఉండును, ఆ తండ్రి కన్న ఎట్లుండు. బామా గుడికాడి పోదామని భార్యను తీసుకుని రాను రాను గుళ్ళబేటి కట్టినారే గుళ్ళబేటి కట్టినారు గుళ్ళబేటి గుళ్ళకాడికి చేరుకున్నారు రామా. వాళ్ళ తండ్రి హింసగిరి మహారాజు ఉన్నప్పుడు ఆ గుళ్ళె మాత్రం అనగా పూజలు చేసినాడు. వాళ్ళ తండ్రి కాలం చేసిన నుండి ఆ గుళ్ళె పూజలు ఎవరు చేయలేదే.
తాత ముత్తాతల నుండి
మరి తాత ముత్తాతల నాటి పూజలు ఎవరు చేయలే. అప్పుడు ఆ తండ్రి మాత్రం అనగా కొడుకు చూడు సుందరశీలరాజు భార్యను తీసుకుని గుళ్ళ కడకొచ్చి గుడి గలవ కంప ఉన్నది. కంప తీసి అర్ధ పరుగు దూరాన్ని బామా మన ప్రాణమన్న ఓల ఫలితమన్న దక్కలోని ఆ పుణ్య దంపతులు సుందరి దేవి సుందరశీలరాజు గుళ్ళె అడుగు పెట్టినప్పుడు కొనజిలిక లద్ది కొనమరి బోదల పెండ మన బోదల పెండ ఉంది. లద్ది ఎత్తిపోతామని మన చేతులు చిలక బారలేదమ్మా. చేతులు చిలకబారి వేసుకుని కొంగును తట్టగానే వేసుకుని గుళ్ళె ఉన్న లద్ది ఎత్తి పోసినప్పుడు గుళ్ళే తేలింది. అది కాళికాదేవి విగ్రహం కాదు రామా.
మన ఇంటి దేవత కాళీదేవి పూజ చేసి మనం బయట దేవతల పూజ పోదాం అనండి. మరి ఆ తండ్రి అమ్మమ్మ కాళికాదేవి గుడి కాడ పుణ్య దంపతులు చూడమమ్మా.
అరే కాళిక దేవతను చూడు నిలువుత కడిగి పూజించినారు. నిమ్మకాయలు దండగుచ్చి మెడలో వేసి ఆ తల్లికి చూడు. అగో ఈ ఈ రగోలు ఒక చేత, ఈడమ ఒక చేత, గావు పిల్ల ఒక చేత, గడ్డం ఒక చేత, సురకత్తి ఒక చేత, శూలం ఒక చేత, బలికత్తి ఒక చేత, బాణం ఒక చేత, పన్నెండు హస్తములతోటి కాళికా దేవత ఉన్నది. ఆ కాళికా దేవత పూజలు చేస్తాను. అమ్మా కాళికాదేవి తెలుగు జనని కాళికాదేవి, కాళికాదేవి మమ్మీ జనని కాళికాదేవి. ఆ కాళి కాళి మా కాళీదేవి కరణి భవాని మమ్మ, కాళి కాళి మా కాళీదేవి కరణి భవాని మమ్ము. కోడి పుంజులు కోడి పుంజులు ఆ పూజలు నీకు, కొక్కురు కూసిన కోడి పుంజులు కొమ్ములు తిరిగిన గొర్రె పోతులు. కాళికాదేవి మమ్మీ జనని కాళికాదేవి. పావురం వచ్చిన వాళ్ళ పట్టుక కళ్ళ.